హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి అయితే బ్లూ టీ గురించి ఎలా తయారు చేస్తాము, ఏంటి అసలు బ్లూ టీ వల్ల లాభాలు ఏంటో తెలుసుకుందాము. ఫస్ట్ టైం విన్నాను అనమాట. బ్లూ టీ అంటే బ్లూ కలర్లో ఉంటుంది కదా. టీ గ్రీన్ టీ అయితే రెగ్యులర్గా మనం యూజ్ చేస్తాము, కానీ సరే సరే బ్లూ టీ వల్ల ఏంటి, ఎలా ఉంటుంది అయితే తెలుసుకుందామంటే వీడియోలో అయితే చేసామన్నమాట. సో వీడియో బ్లూ టీ అయితే శంకు ఫ్లవర్ వచ్చేసి మనం శంకు పుష్పాన్ని అయితే వాడతామన్నమాట. దీనికి ఇంకొక పేరు ఏంటంటే అపరాజిత, గిర్నిక అని కూడా పేర్లతో పిలుస్తారు కొంతమంది. సో ఆయుర్వేదంలో ఇది చాలా చాలా పవర్ఫుల్. బ్లూ టీకి స్పెషల్లీ బ్లూ టీకి చాలా యూస్ఫుల్ అనమాట. మెయిన్ అదే కదా. సో శంకు పుష్పాల టీని తరచుగా తీసుకుంటే మనకి అనేక లాభాలు ఉన్నాయని మనకి వైద్య నిపుణులు చెప్తూనే ఉంటారు. అనారోగ్యాల నుంచి కూడా కాపాడుతుందని చెప్తూనే ఉంటారు. సో ఈ టీ అనేది మనకి బేసికల్గా నీలం రంగులోనే ఉంటుందన్నమాట. ఇందులో ఆంథోసోని సమృద్ధిగా ఉండటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో బ్లూ టీలో phenolic acid, phenolic amide, antioxidant గుణాలు మెండుగా ఉంటాయి. సో ప్రతిరోజు తాగితే మనకి హ్యూమిడిటీ పవర్, రోగనిరోధక శక్తి అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీన్ని తాగడం వల్ల వాంతులు, వికారం నుంచి అయితే మనకి చాలా రిలీఫ్ ఉంటుంది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిదని చెప్తున్నారు డాక్టర్స్ అయితే. ఈ టీ వల్ల చాలా చర్మం కూడా చాలా బాగుంటుంది, చాలా గ్లో ఉంటుంది. సో ఎందుకు జుట్టు రాలడం అనేది కూడా తగ్గుతుంది, ఎందుకంటే యాంథోసైనిన్ కారణంగా మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ మంచి కొలెస్ట్రాల్ కూడా, కొలెస్ట్రాల్ని.